Yes, welcome to Eye T V Entertainments. Ganapati ఉత్సవాలు ముగిశాయి, ఇక పితృపక్షాలు మొదలయ్యాయి. ఈ పితృపక్షాల కాలాన్ని వంశంలోని పూర్వీకుల ఆశీస్సులను ఆశిస్తూ వారి సంతృప్తిని పరిచేందుకు అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. మరి పితృదేవతల ఆశీస్సులు లభించాలంటే ఏం చేయాలి, ఎలాంటి పూజలు జరపాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక పితృపక్షాలను ప్రతి సంవత్సరం పదహారు రోజుల పాటు జరుపుకుంటారు. వంశంలో మరణించిన కుటుంబ సభ్యులకు నివాళులు అర్పించేందుకు గాను శ్రాద్ధ కర్మలను నిర్వహించి తర్పణాలు విడుస్తారు. ఈ సంవత్సరం పితృపక్షాలు సెప్టెంబర్ పదిహేడున ప్రారంభమై అక్టోబర్ రెండున ముగుస్తాయి. కర్ణుడు తన మరణానంతరం స్వర్గానికి వెళ్తూ మధ్యలో ఆకలి దప్పికతో ఒక చెట్టు వెదకు వెళ్ళి ఒక పండు కోసుకోవాలని చూస్తారు. కానీ ఆ పండు బంగారంగా మారిపోతుంది. అది దగ్గర మంచినీళ్ళు తాగాలని దోసిలితో నీరు తీసుకోగానే అది కూడా బంగారంలాగా మారిపోతుంది. ఇలా ఎందుకు అవుతుంది అనుకుంటే అటుగా వెళ్తున్న యమదూతలు, నీవు బ్రతుకున్నంతకాలం బంగారం ఇలాంటివే దానం చేసావు, కానీ ఎవరికి అన్నదానం చేయలేదు, ఎవరి కడుపును నువ్వు నింపలేదు అని చెప్పి చెప్తారు. పరిహారంగా తనకు ఒక అవకాశం ఇవ్వమని యమధర్మరాజుని కోరగా తాను మరలా భూలోకానికి వచ్చి తన చనిపోయిన పూర్వీకుల అందరికీ కూడా పిండ ప్రదానం చేస్తూ, అలాగే మిగతా అవసరమైన వారందరికీ కూడా అన్నదానం చేసే ఈ పదిహేను రోజులు కూడా తను ఈ భూమిపై ఉండి తన పూర్వీకులందరినీ సంతృప్తిపరచడం జరిగింది. అందుకనే దాన్ని పితృపక్ష కాలంగా చెప్తూ ఉంటారు. ఇంట్లోని ప్రతికూలతను తొలగించేందుకు తప్పకుండా కొన్ని పరిహారాల ద్వారా మనకి ఉన్న పితృదోషాలను కూడా నివారించుకోవచ్చని పండితులు చెప్తారు. పితృపక్షాలు ప్రారంభం కావడానికి ముందే ఇంటిని పూర్తి స్థాయిలో శుభ్రం చేసుకోవాలని శాస్త్రం చెప్తుంది. శుభ్రమైన ఇంట్లో పితృదేవతల శక్తి ప్రసారానికి అనువైన పరిస్థితులు ఉంటాయి. మురికిగా లేదా వస్తువులు గజిబిజిగా పడేసి ఉన్న ఇంట్లో ప్రతికూల శక్తి పేరుకుపోతుంది. అలాగే వంశంలోని పూర్వీకులైన పితృదేవతలు భూమిని సందర్శిస్తారని నమ్మకం. కాబట్టి వారికి స్వాగతం పలికేందుకు అనువైన వాతావరణానికి ఇంట్లో ఏర్పాట్లు చేయాలి. ఇంటి నైరుతి మూలను పితృస్థానంగా భావించి ఈ దిశలో పితృదేవతలు కొలువుంటారని నమ్మకం ఉంచుకోవాలి. పితృదేవతల ఆశీస్సులను ఆశిస్తూ వారికి శాంతిని అందించేందుకు ప్రతిరోజు సాయంత్రం ఆ నైరుతి మూలన ఒక దీపంను వెలిగించి ఉండాలి. అలాగే శ్రాద్ధం, తర్పణ ఆచారాలను నిర్వహించే సమయంలో తప్పనిసరిగా దక్షిణముఖంగా ఉండాలి. ఇక దక్షిణం వైపు ఈ పక్షకాలంలో పొరపాటును కూడా కాళ్ళు ఉంచి పడుకోకూడదు. అలాగే ఈ పితృపక్షాల సమయంలో ఆవు, కాకి, కుక్కకు ఆహారం ఇవ్వాలి. ఆవులు, కాకులు, కుక్కల వంటి జంతువులకు ఆహారం అందించడం పితృకార్యాలలో ఒకటిగా సనాతన ధర్మం భావిస్తోంది. ఈ పక్షకాలం పాటు ఇంట్లో వండిన ఆహారంతో పాటు కొంత తప్పకుండా కాకులకు, కుక్కలకు తప్పకుండా పెట్టాలి. పూర్వీకుల ఆత్మశాంతికై వారి జ్ఞాపకార్థం ఏదైనా ఒక సేవా కార్యక్రమంను నిర్వహించవచ్చు.
ఇంట్లో మరణించిన పెద్దలను తలుచుకొని వారి శ్రేయస్సుకై పేదలకు, బ్రాహ్మణులకు, అవసరమున్న వారికి వీలైనంత వరకు ఏదైనా దానం చేయాలి. మరికొంతమంది ప్రత్యేక హోమాలు, పూజలు కూడా నిర్వహిస్తారు. ఇలా ఈ పదహారు రోజుల పాటు పితృదేవతలను తృప్తిపరిచేందుకు రకరకాల పద్ధతులను మన శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఇందులో మీకు ఏవి అనువైనవో ఎంచుకొని వాటిని పాటించడం ద్వారా మీ కుటుంబ ఆచారాలను అనుసరించి ఆ కర్మలను నిర్వహించడం చాలా అవసరం. Thank you for watching this video.